ఈరోజు warangal జిల్లాలో నేను ఒకే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆ మాట చెప్పడానికే ఈ సమావేశానికి వచ్చాను. ఆనాడు నేను మంత్రిగా ఉన్న రోజులలో మన warangal పట్టణంలో కానీ warangal జిల్లాలో కానీ ఎవరైతే పేదవాళ్ళు గుడిసెలు వేసుకున్నారో, ఎవరైతే పేదవాళ్ళు ప్రభుత్వ భూములలో గుడిసెలు వేసుకున్నారో, స్థలాలను కొంతమేరకు ఆక్రమించుకున్నారో వాళ్ళందరికీ ఆనాడు నేను పట్టాలు ఇప్పించే ప్రయత్నం చేశాను. దాదాపు 3000 పట్టాల వరకు ఆ రోజు తయారు చేశాం. అవన్నీ కూడా ఇప్పించే ప్రయత్నం చేశాం. కానీ ఈరోజు మన ఉమ్మడి warangal జిల్లాలో ఇల్లు లేని నిరుపేదలు ఎంతోమంది, ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు ఎంతోమంది, ఈజీఎస్ పనులకు పోయే ఎంతోమంది పేద బిడ్డలు, రెక్కాడితే కానీ డొక్కాడని అనేక పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు ఇవాళ ఉమ్మడి warangal జిల్లాలో ఉభయ కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో, ప్రత్యేకించి సిపిఐ ఆధ్వర్యంలో వేల సంఖ్యలో గుడిసెలు వేసుకున్నారు. ఈ గుడిసెలు వేసుకున్న వాళ్ళంతా ఇల్లు లేని వాళ్ళే, ఈ గుడిసెలు వేసుకున్న వాళ్ళంతా పేదవాళ్ళే. ఇవాళ ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువ మంది పేదవాళ్ళే, కమ్యూనిస్ట్ పైన ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మీకు మాట ఇస్తున్నాను, నారాయణ గారి సమక్షంలో, మన జాతీయ కార్యదర్శి నారాయణ గారి సమక్షంలో నేను మీకు మాట ఇస్తున్నాను. ఉమ్మడి warangal జిల్లాలో ప్రభుత్వ భూములలో ఎవరైతే గుడిసెలు వేసుకున్నారో ఆ గుడిసెలు వేసుకున్న వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సిపిఐ, సిపిఎం రెండు పార్టీలతో కలిసి నా శక్తినంతా ఉపయోగించి, నా పలుకుబడిని ఉపయోగించి, ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, అధికారులను ఒప్పించి మా పేద బిడ్డలందరికీ, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకంటే రాజకీయ నాయకునికి గొప్ప అవకాశం ఇంకోటి ఉండదు. నేను చూస్తుంటాను, చాలా కాలనీలలో కమ్యూనిస్ట్ నాయకుల పేర్లపైన కాలనీలు ఉంటాయి. రేపు అలాంటి కాలనీలన్నింటిలో కూడా పట్టాలు ఇప్పిస్తే ఈ పట్టాలు kadiyam srihari గారు ఇప్పించినని చెప్పుకునే అవకాశం ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. అది ఒక రాజకీయ నాయకునికి అంతకంటే సంతోషించవలసిన విషయం ఒకటి ఉండదు.